మోగిరెడ్డి వీరారెడ్డి గారు బుల్లయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సుబ్బారెడ్డి గారు, సల్మాన్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ముందుకు రావాలి.
గోమనపల్లి అన్న, గోమనపల్లి కమ్మండి
కంబైన్స్ ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు మొదటి బహుమతిని పినకాటి శివశంకర్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, నెల్లూరు జిల్లా, దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు, వేటపాలెం వారి చేత రెండు వేల మూడు వందల తొంభై ఐదు అడుగుల మూడు అంగుళం దూరం లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకునే క్లాప్స్ కట్టాలి. తీసుకున్నాయా
అన్న, ఒక నిమిషం అన్న.
పినకాటి శివశంకర్ రెడ్డి గారు? రావాలి, స్పీడ్గా పరిగెత్తాలి. క్లాప్స్ కట్టాలి గట్టిగా. ఓకేనండి, ఇచ్చేయండి. తీసుకో తీసుకో తీసుకోండి. వెళ్ళిపోతున్నారు జనం. ఇరవై ఐదు వేల రూపాయలు. క్లాప్స్ కట్టాలి గట్టిగా, క్లాప్స్ పెట్టాలి.
అన్న, ఒక నిమిషం అన్న. ఎత్తురా ఎత్తురా బేటా, మధ్యలో మధ్యలో
డబ్బులు పెట్టుకో. ఓకేనండి, thank you. రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు వేటపాలెం టైర్ బండి యూనియన్ వారు.
మీరు తీసుకోండి, తీసుకుని అన్నయ్య అన్నయ్య ఇచ్చేసే ఏడా ఇచ్చేసేరా పక్కా.
చాలా చాలా గెలరా ఎర్రజోలు.
రెండో బహుమతిని టైర్ బండి యూనియన్ వారు అందరూ రావాలి. ఈ రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు పమిడి అంజయ్య చౌదరి గారు, తిమ్మాపురం. పావులూరు వినోద్ కుమార్ చౌదరి గారు, తిమ్మాపురం వారి చేత రెండు వేల మూడు వందల అరవై ఏడు అడుగుల నాలుగు అంగుళం దూరం లాగి. బ్రహ్మయ్య గారు వేదిక పైకి రావాలండి. ఇరవై వేల రూపాయలు.
అన్న, ఇటు తి- ఇటు తిరగండి.
స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా వేటపాలెం గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు పదిహేనున పోటీల గుడతల ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న. ఓకే, క్లాస్ చూడాలి. మూడో బహుమతి పదిహేను వేల రూపాయలని ముంగర సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం ముంగర వెంకటరామయ్య గారు ఈ పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని పల్లెమైన జితేందర్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి వారి చేత రెండు వేల మూడు వందల నలభై మూడు అడుగుల నాలుగు వందల దూరంలో మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. రావాలి, తీసుకో.
వెంకటరావు అన్నకి.
క్లాస్ పెట్టాలి. నాలుగో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని ఆసోది శేషిరెడ్డి గారి జ్ఞాపకార్థం మస్తారెడ్డి గారి బ్రదర్స్. ఈ పదివేల రూపాయలను నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నవారు మద్దిశెట్టి అంకయ్య గారు జొన్నవాడ.
మన సంగతి మాయా
మద్దిశెట్టి అంకయ్య గారు జొన్నవాడ వారి జత రెండు వేల రెండు వందల తొంభై అడుగులు ఏడంగుల దూరం లాగి నాలుగు బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కట్టారు అయ్యా మస్తారెడ్డి గారి బ్రదర్స్.
జొన్నాడ జొన్నాడ కామాక్షి తల్లి
శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షిత ఆశీస్సులతో జొన్నవాడ వారి జత నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
నువ్వురా మధ్యలో మామూలు పట్టుకోరా పట్టుకోపల్లి. మూడో
ఐదో బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని గోపితోటి విజయ్ గారు, అంకమ్మ గారు, డేవిడ్ గారు. ఈ ఏడు వేల రూపాయల మొత్తాన్ని ఐదో బహుమతి
విజయ్ గారు, స్నేహితులారా, ఒకసారి కృష్ణానది ఒడ్డుకి స్నానం చేసి ఆఫీస్కి.
గోబోయిన అశోక్ గారు, ఆవులతోటి గొల్లపాలెం వారి జత రెండు వేల రెండు వందల యాభై ఆరు అడుగుల ఏడు అంగుళం దూరం లాగా ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాస్ చూడాలి.
హలో, మా బుల్ టెండర్ మాషా అల్లా.
పట్టుకో పట్టుకో. ఓకే. ఆరో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తం నడుమనూరు వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం కుమార్ లక్ష్మణ గారు, వారి బావగారు
ఫోన్పే అది శాలువా మేము ఫోన్పే
ఐదు వేల రూపాయలు. ఈ ఆరో బహుమతిని హబీబ్ గారు, పొంగలూరు వారి జత ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఫోన్పే కొడతారు.
రెండు వేల రెండు వందల నలభై ఎనిమిది అడుగుల ఆరు అంగుళములు.
నల్లయ్య గారు వారు
నల్లయ్య గారు
ఏం భయ్
ఇచ్చారు.
క్లాప్స్ కొట్టాలి. ఏడో బహుమతి మూడు వేల రూపాయల మొత్తాన్ని బచ్చుల జోగేంద్ర కుమార్ యాదవ్ గారు. ఈ మూడు వేల రూపాయల మొత్తాన్ని ఏడో బహుమతి ఎస్ఎస్వి రెడ్డి బుల్స్ పాతచీరాల రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల పదకొండు అంగుళం దూరం లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు.
సరేనా? ఓకే.
ఎస్ఎస్వి రెడ్డి బుల్స్ పాతచీరాల అమౌంట్ ఇచ్చారా? ఓకే. జోగులు బచ్చుల జోగేంద్ర కుమార్ గారు. క్లాస్ కొట్టాలి గట్టిగా.
బహుమతి Venkatrao.
Thank you. ఎంతో దూరం నుంచి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతంగా
హలో.
పోటీల్లో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసిన రైతు సోదరులకు అందరూ కూడా, బహుమతి దాతలందరూ కూడా, పెద్దలందరికీ ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఓకే అండి.
కంపెనీ వాళ్ళు మొత్తం.